ప్రేమ, నాన్న చెప్పిన మాట. రమేష్ చిన్నప్పటినుంచి చదువులో మిక్కిలి తెలివైనవాడు. తన తండ్రి రంగయ్య ఒక చిన్న రైతు. పొలం పనిలోనే దినాలు గడిపేవాడు. అయితే రంగయ్యకి ఒకే ఒక్క కోరిక, తన కొడుకు చదువుకోవాలి, మంచి ఉద్యోగం చేసుకోవాలి. ఈ మట్టి మన జీవితం, కానీ నీవు చదివి గొప్పవాడవాలి అని ఎప్పుడూ చెప్పేవాడు. రమేష్ పట్టుదలతో చదివి, హైదరాబాద్కి వెళ్లి ఇంజనీరింగ్ చేశాడు. చదువు పూర్తయ్యాక అక్కడే ఓ కంపెనీలో మంచి ఉద్యోగం సంపాదించాడు. నగర జీవితం, బిల్డింగులు, ఫోన్ కాల్స్, గజిబిజీ, ఇది అతనికి కొత్త ప్రపంచం. రోజులు గడుస్తున్నా, తండ్రికి మాత్రం తన పొలం పనిలోనే బంధం. ఒకరోజు తండ్రి తీవ్ర అనారోగ్యానికి గురయ్యాడు. గ్రామం నుంచి ఫోన్ వచ్చింది, రంగయ్యగారి ఆరోగ్యం బాగోలేదు, వెంటనే రా. రమేష్ హుటాహుటిన గ్రామానికి బయలుదేరాడు. అతను ఇంటికి వచ్చేసరికి తండ్రి మంచాన పడి ఉన్నాడు. కళ్లలో బలహీనత, కానీ ప్రేమ నిండింది. నాన్నా, నువ్వేమైపోయావ్? నన్ను చూసేంత వరకు బాగుపడాలి అని కన్నీళ్లు కారుస్తూ అతను చెప్పాడు. అప్పుడు రంగయ్య కాస్త చిరునవ్వుతో, దుడ్డుతో చేతిని పట్టుకుని చెప్పాడు. మన భూమి మన కన్నా గొప్పదిరా. నేనింకా బ్రతికినా పోయినా అది నిన్ను పోషిస్తుంది. దాన్ని నమ్ము, దాన్ని ప్రేమించు. మట్టికి నిజాయితీ ఉంటే మన జీవితానికి అర్థం కలుగుతుంది. ఇది రంగయ్య చివరి మాట. అతడి మరణం తర్వాత రమేష్ మారిపోయాడు. నగరంలో ఉన్న ఉద్యోగానికి రాజీనామా చేశాడు. తండ్రి దాచుకున్న పాత జమాబందీ పుస్తకాలు, విత్తనాల మూటలు తీసుకుని పొలం పని మొదలుపెట్టాడు. తొలిసారి నాటిన వరి మొలకలు చూసి, తండ్రి మాటల అర్థం తెలిసింది. తన తండ్రి ఆకాంక్షను గౌరవిస్తూ, ఆధునిక వ్యవసాయ పద్ధతులను నేర్చుకుని గ్రామ రైతులకు కూడా నేర్పించాడు. రసాయనాలను తగ్గించి సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించాడు. ఆయన అనుకున్నట్లు జరిగింది, భూమి అతన్ని తిరిగి పోషించేది ప్రారంభించింది. ఇప్పుడు రమేష్ పేరు వినగానే గ్రామంలో రైతులంతా గర్వంగా చూస్తారు. అతని పొలం నేడు ఆదర్శమైంది. తండ్రి చివరి శ్వాసలో చెప్పిన ఆ మాట అతని జీవితాన్ని మార్చేసింది. డ్యాష్ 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 ఈ కథలోని సారాంశం: భూమిని ప్రేమించేవాడు నెమ్మదిగా అయినా నిలకడగా ఎదుగుతాడు. తండ్రి మాటలలో జీవితం ఉంటుంది.